తలుపులమ్మ తల్లిని తలంపుల తల్లి అంటారని మీలో ఎంతమందికి తెలుసో కింద కామెంట్ చేయండి. నాకైతే ఈ మధ్య రీసెంట్ గా మొన్న పండగ రోజు తెలిసిందన్నమాట. జనరల్ గా అయితే తలంపుల తల్లి అని అంటారంట. దాన్ని మనం ఏం చేసామంటే తలుపులమ్మ తల్లి అని ఒక పేరునైతే తీసుకొచ్చేసాం. మనం ఏదైనా బాధలో కానీ ప్రాబ్లంలో కానీ ఉన్నప్పుడు మనకంటూ ఉన్న వాళ్ళని మనం తలుచుకుంటాం కదా. సో వాళ్ళతో మనం షేర్ చేసుకుంటే ఆ ప్రాబ్లం ఎలా అయితే సాల్వ్ అవుతుందో అలాగే ఈ తలుపులమ్మ తల్లిని సారీ తలంపుల తల్లిని తలుచుకోగానే మనకున్న ప్రాబ్లమ్స్ బాధలు చెప్పుకుంటే కొంతవరకు అయినా సరే తగ్గుతాయని ఒక గట్టి నమ్మకం అంట. అలా అని ఇక్కడ పెద్దవాళ్ళు చెప్పారనమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత గుడికి వెళ్ళి అమ్మవారికి పూజ చేసుకుని దండం పెట్టుకుని అయితే వచ్చాము. మాకైతే ఎక్కువగా grama devatha pandagalu, పూజలని, వ్రతాలని ఏవో ఒకటి అలా ఉంటూనే ఉంటాయి. ఎలా చూసుకున్నా సరే ఒక నెలలో రెండు పండుగలైనా సరే ఉంటాయన్నమాట. అత్తయ్య వాళ్ళ ఊర్లో అయితే ప్రతి సంవత్సరం మార్చిలోనే చేస్తారు ఈ తలుపులమ్మ తల్లి పండగ. అదే అమ్మ వాళ్ళ ఊర్లో అయితే సెప్టెంబర్లో చేస్తారనమాట. అమ్మవారు చూడడానికి ఎంత బాగున్నారో కదా. ఈ తలుపులమ్మ తల్లి పండుగ మంగళవారం చేస్తారనమాట. యాక్చువల్లీ అయితే ఇది వీడియో ఇప్పుడు చూస్తున్నది సోమవారం నైట్ తీసిందనమాట. ముందు రోజు మా ఫ్యామిలీ అంతా కలిసి ఇలా అమ్మవారికి పాన్పు వేస్తారనమాట. ఈ మంచం మీద కొత్త చీరలు అవి వేసి పసుపు, కుంకుమ, పూలు, ఇంకా బూరెలు, పిండి వంటలు ఇవన్నీ పెడతారనమాట. ఇవన్నీ పెట్టడాన్ని పాన్పు అంటారంట. ఒక పట్టి మంచంని బాగా కడిగేసి దానికి పసుపు రాసి బొట్టులు పెట్టి దాని మీద కొత్త చీరలు వేస్తారనమాట. ఇంటికి ఒక కొత్త చీర వేసి ఎవరికి వాళ్ళు పసుపు కుంకుమ ఇచ్చుకుని పిండి వంటలు అవన్నీ పెడతారు అమ్మవారికి. ఈ పాన్పు వేసే ప్రాసెస్ అంతా కూడా మూడు రోజులు ఉంటుంది. ఆదివారం, సోమవారం, మంగళవారం. ఆదివారం రోజు నేను వీడియో తీయలేదు, సోమవారం రోజు తీసిందనమాట. సో మంగళవారం కూడా ఇలానే అవుతుంది. బట్ నేను ఆ టైంలో లేనన్నమాట, వేరే పని ఉంటే అక్కడికి వెళ్ళాను, అందుకే వీడియో తీయలేకపోయాను. అది కూడా సేమ్ ప్రాసెస్సే ఉంటుంది. పూజ అయిపోయిన తర్వాత ఈ ఘట్టాలకున్న పసుపు తీసి అత్తయ్య అందరికీ బొట్టు పెడుతున్నారు. ఏదైనా సరే పండగలు అంటే అదొక పాజిటివ్ వైబ్ ఉంటుంది అందరిలో కూడా. దానికి తోడు ఏ చిన్న పండగ అయినా సరే మా ఫ్యామిలీ అంతా ఒకే దగ్గర గ్యాదర్ అవుతాం చూడు, భలే సరదాగా ఉంటుంది. ఏ చిన్న అకేషన్ అయినా కూడా ఫ్యామిలీ అంతా ఒక దగ్గర మీటప్ అయితే అది చాలా బాగుంటుంది కదా. అందుకేనేమో మన పూర్వకాలం నుంచి ఇలాంటి పండుగలు ఇంకా ఫంక్షన్స్ ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయని అనిపిస్తది ఇలాంటివన్నీ జరిగినప్పుడు. ఈ తలుపులమ్మ తల్లి అమ్మవారి గుడి రోడ్డు అవతల ఉంటుంది. అక్కడి నుంచి ఊర్లో తిప్పుతూ డప్పులతో ఇక్కడికి తీసుకొస్తారనమాట.
మార్నింగ్ పిల్లలందరూ స్కూల్కి వెళ్ళిపోయారు కాబట్టి అంత హడావిడి లేదు. ఇప్పుడు ఈవినింగ్ టైం స్కూల్స్, ట్యూషన్స్ అన్నీ అయిపోయాము, హడావిడి అంతా పిల్లలదే. మా మహేష్ గారికి అల్లరి ఎక్కువైపోతుంది, కొంచెం భయపెడదాం అని చెప్పి ఇక్కడ కూర్చున్న భక్తురాలమ్మ దగ్గరికి అయితే తీసుకొచ్చి భయపెట్టించాం అనమాట. వేప కమ్మలతో తల మీద ఎలా పెట్టిస్తే ఆడు ఆ చుట్టుపక్కల దరిదాపుల్లో అయితే కనబడలేదు. మా చిన్నప్పుడు అయితే ఎవరైనా ఒక రెడ్ డ్రెస్ వేసుకుని వేప కొమ్మలు చేత్తో పట్టుకుని ఉంటే చాలా భయం వేసేది వాళ్ళ దగ్గరికి వెళ్ళాలన్నా కూడా. భవానీమాల వేసుకునేటప్పుడు రెడ్ డ్రెస్ వేసుకుని వేప కొమ్మలు చేత్తో పట్టుకుని అంటే వాళ్ళు పూజలు అవి చేస్తారు కదా, ఆ టైంలో వాళ్ళని చూస్తే వాళ్ళ దగ్గర నిజంగా అమ్మవారు ఉంటారు, వాళ్ళు దుర్గాదేవి అన్నంత భయం వేసేది అనమాట. దగ్గర నుంచి చూడడానికి కూడా చాలా భయపడే వాళ్ళము. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ఆ భక్తురాలమ్మకి పసుపు నీళ్ళు ఉంటాయి కదా, బిందెలతో మూడు బిందెలు ఆ నీళ్ళతో స్నానాలు చేపిస్తారనమాట అందరూ కలిపి. ఆ భక్తురాలమ్మకి ఆ నీళ్ళతో స్నానం చేపించిన తర్వాత ఆ మూడో బిందెలో లాస్ట్ లో కొంచెం నీళ్లు ఉంటాయి కదా, ఆ నీళ్ళు అందరి మీద చల్లుతారనమాట. అది కూడా ఎందుకో నాకైతే తెలీదు.
ఇంకా
ఆ భక్తురాలమ్మకి ఇప్పుడు పసుపు రాసి అందరూ కూడా పెద్దవాళ్ళు బొట్టు పెడతారనమాట. పెద్దవాళ్ళు అంటే అత్తయ్య వాళ్ళందరూ పసుపు రాసి బొట్టు పెట్టిన తర్వాత అప్పుడు మేము వెళ్ళి బొట్టు పెడతాం లాస్ట్ లో. ఆ భక్తురాలమ్మకి స్నానం చేసి పసుపు రాసి బొట్టు పెట్టిన తర్వాత ఇక్కడ మంచం మీద ఉన్న పాన్పు వేసిన ఘటాలకి పొగ వేస్తారనమాట గుగ్గులంతో. అమ్మవారికి హారతి ఇచ్చేసిన తర్వాత ఇంకా అందరూ హారతి తీసేసుకున్నాము. ఆల్మోస్ట్ ఇంకా పూజ అంతా అయిపోయినట్టే. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ వచ్చి ఇక్కడ నుంచి అమ్మవారు ఊర్లోకి వెళ్ళిపోతారు. ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న బావగారు అమ్మవారి పండుగలన్నీ దగ్గరుండి చేస్తారనమాట. కుంచుమమ్మ తల్లి పండుగ, ఇంకా తలుపులమ్మ తల్లి పండుగ, నూకలమ్మ తల్లి పండుగ ఇలాంటివన్నీ కూడా.
తలుపులమ్మ తల్లి రాయుడోరు వీధి నుంచి రాయుడోరు ఇంటికి వచ్చి రాయుడోరు ఇంటి దగ్గర ఆ తల్లికి పాన్పేసి వాళ్ళందరూ ఎంతో ఆనందంతో ఆ తల్లిని కూర్చోబెట్టారు. ఆ తల్లి ఎంతో ఆనందిస్తూ వాళ్ళందరినీ కూడా ఆశీర్వదిస్తూ అందరూ సుఖ సంతోషాలతో, శాంతి సౌభాగ్యాలతో, ఐశ్వర్యాలతో చల్లగా ఉండమని ఆ తల్లి ఆశీర్వదిస్తూ ఊరి మీదకి వెళ్తుందమ్మో.
ఈ పూజ ప్రాసెస్ అంతా అయ్యే టైంలో అమ్మవారికి ఏ చిన్నది తక్కువైనా సరే వెంటనే ఆ బావగారి మీదకి అమ్మవారు వచ్చేస్తారనమాట. వెంటనే చెప్పేస్తారు, నాకు ఇది తక్కువైంది, నాకు ఇది ఇప్పుడు కావాలి అని. అది పెట్టే వరకు కూడా అమ్మవారు అక్కడి నుంచి వెళ్ళరనమాట. లేకపోతే ఫుల్గా డప్పులతో డాన్సులు వేసేస్తారు. ఈ రోజు అన్ని సరిపోయాయి అనమాట. అందుకే అమ్మవారు సంతోషంగా ఊర్లోకి వెళ్ళిపోతున్నారు. గ్రామ దేవతలు మనందరం హ్యాపీగా ఊర్లో ఉంటున్నాము అంటే నైట్ వాళ్ళు కాపలా కాస్తారట, మన ఊరికి ఎలాంటి దుష్ట శక్తులు లేకుండా. అందుకే ప్రతి ఊర్లో కూడా ఏదో ఒక నెలలో ఏదో ఒక రోజు అమ్మవార్లకి ఇలా జాతర చేస్తారనమాట. నైట్ టైం అయితే ఈ గ్రామ దేవతలు అందరూ ఊరంతా తిరుగుతారంట, ఊర్లోకి ఎలాంటి దుష్ట శక్తులు ఎంటర్ అవ్వకుండా. మా ఇంటి దగ్గర పూజ అయిపోయిన తర్వాత ఆ ఘట్టాల్ని తల మీద పెట్టుకుని మా పూజ కొంచెం ముందు వరకు వచ్చిందనమాట. ఇక్కడి నుంచి నేను పట్టుకున్నాను. ఇలా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు కొంతవరకు అయితే ఆ ఘట్టాలని తల మీద పెట్టుకుని మోయొచ్చు. ఈ ఘట్టాలు తల మీద పెట్టుకుని మోస్తున్నప్పుడు చాలా బరువుగా అనిపిస్తాయి అన్నమాట. అంటే అమ్మవారు ఉంటారు అనే ఒక నమ్మకమో ఏమో తెలియదు కానీ మనం అలా అనుకుంటామో ఏమో, బట్ చాలా బరువుగా అయితే ఉంటాయి. మా ఇంటి దగ్గర నుంచి కొంచెం రోడ్ వరకు వెళ్తున్నాం అన్నమాట మేము. అక్కడి నుంచి మిగిలిన వాళ్ళు తీసుకెళ్తారు ఆ గరగల్ని తల మీద పెట్టుకొని అమ్మవారి గుడి గుడి వరకు. సహస్ర అయితే చాలా ధైర్యంగా వెనకాల ఉంది డప్పులు సౌండ్ వింటూ. ఒకప్పుడైతే చాలా భయపడిపోయి అసలు కిందకు కూడా వచ్చేది కాదు. బట్ ఈ సంవత్సరం అన్ని దగ్గరుండి చూస్తుందన్నమాట.
పెద్దది అవుతుంది కదా, అందుకే అనుకుంటాను. అలాగే ఈ గరగలో ఇంకా ఆ బియ్యం వేసిన బుట్ట ఒకటి ఉంది కదా, ఆ బుట్ట ఒక గొడుగు ఉంటది. ఆ గొడుగు కిందన మాత్రమే వెళ్ళాలి. బట్ ఇక్కడ రోడ్ మీద అందరం ఒకేసారి వెళ్ళడానికి అవ్వదు కాబట్టి కొంచెం ముందు వెనక వెళ్తున్నాము. ఎందుకంటే రోడ్ మీద చాలా వెహికల్స్ వస్తున్నాయి, హైవే కాబట్టి. ఈ గరగల కంటే ముందు ఒకరు కత్తికి నిమ్మకాయ గుచ్చి వాళ్ళు ముందు వెళ్తున్నప్పుడు వెనకాల రెండు గరగలు వెళ్ళి ఆ తర్వాత బియ్యం బుట్టతో వెళ్ళాలన్నమాట. ఆ గరగలు రెండు, ఆ బియ్యం బుట్ట ఆ గొడుగు కింద మాత్రమే ఉండాలి. చూడండి, మీకు ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది కదా, అలా అన్నమాట. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను.